కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో IT, pharma, aerospace వంటి రంగాలలో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు. ఇది తీసుకురావడంలో ఎంతోమందికి యువతకి ఉద్యోగాలు వచ్చాయి. హైదరాబాద్ అనే పేరు ప్రపంచ పటంలో వినిపిస్తోంది. రాష్ట్రంలో వేల కోట్లతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్టులను నిర్మించారు. నిజంగా అవినీతి చేయాలనుకుంటే వేల కోట్లలో చేయగలిగే అవకాశం ఉన్న వ్యక్తి కేవలం 54.88 కోట్లకు ఆశపడతారా? కేటీఆర్ ఉన్న స్థాయికి 54 కోట్లు అనేది చాలా చిన్న amount. KTR main vision and target చూసుకుంటే కనుక అదేంటంటే ఈ రేసు ద్వారా హైదరాబాద్ను గ్లోబల్ స్పోర్ట్స్ హబ్గా మార్చడం. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. ఒక ఫార్ములా-ఈ రేస్ కారు విలువ దాదాపు 10 నుంచి 12 కోట్లు ఉంటుంది. అంటే ఈ ఆరోపణ విలువ కేవలం 4 స్పోర్ట్స్ కార్లకు సమానం. వందల కోట్లు దాచే అవకాశం ఉన్న వ్యక్తి 54 కోట్ల 88 లక్షల కోసం ఆశపడతారా అనేది విశ్లేషకుల ప్రశ్న. ఈ ఆరోపణ కేటీఆర్ స్థాయిని తగ్గించే ప్రయత్నం తప్ప మరొకటి కాదని కన్ఫర్మ్గా చెప్పొచ్చు.